ఈ నెల డిసెంబర్ 16వ తేదీన సోమవారం నాడు ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. margasira masamలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆరుద్ర నక్షత్రం శివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. పురాణాల ప్రకారం ఈ ఆరుద్ర నక్షత్రంలోనే ఆ పరమేశ్వరుడు జన్మించాడు. కాబట్టి ఇది శివుని నక్షత్రంగా చెప్పబడింది. డిసెంబర్ 16వ తేదీన సోమవారం రోజున ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. సోమవారంతో కలిసి వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది. కాబట్టి పవిత్రమైన ఆరుద్ర నక్షత్రము సమయంలో శివుని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఈ ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకే 1000 రెట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున శివుని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డిసెంబర్ 16వ తేదీన సోమవారం రోజున పరమేశ్వరుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. కాబట్టి ఈ రోజున పరమేశ్వరుడిని పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివుని పూజించండి. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకుని శివునికి గంధం బొట్లు పెట్టి పసుపు రంగు పూలతో శివుని పటాన్ని అలంకరించుకోండి. పసుపు రంగు పూలతో శివుని పూజిస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇంట్లో పూజ చేసేవారు 8 పుష్పాలతో శివుని పూజించిన కైలాస ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ముఖ్యంగా జిల్లేడు పూలతో శివుని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. శివుని ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారి జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. ఇక పూజలో నైవేద్యంగా అరటి పళ్ళను నివేదించండి లేదా పచ్చి పాలను నివేదించవచ్చు. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వలన కోటి రేట్ల పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి బియ్యం పిండితో ఒక శివలింగాన్ని తయారు చేసుకోండి. బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ఆవు నెయ్యిని కూడా కలిపి చపాతీ ముద్దలుగా కలుపుకొని ఒక చిన్న శివలింగం తయారు చేసుకోండి. ఈ శివలింగాన్ని ఒక ప్లేట్ పైన పెట్టి శివలింగానికి గంధం బొట్లు పెట్టి శివునికి అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి, అదృష్టం వరిస్తుంది, శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది.
ఇలా శివునికి అభిషేకం చేసిన తర్వాత పరమేశ్వరునికి హారతి కర్పూరం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో శివ పూజ చేసి శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఇంట్లో శివునికి అభిషేకం చేయలేని వారు శివాలయంలో అభిషేకం చేయించండి. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉండి నంది చెవులో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే అవి తప్పక నెరవేరుతాయని నమ్మకం. కాబట్టి ఈ సోమవారం రోజున నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివుని దర్శించుకుంటే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే తేనెతో అభిషేకం చేస్తే కుటుంబ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. అదే బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వరం ఇస్తాడు. అలాగే గరికను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన దీపాలలో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపమని అంటారు. కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో తప్పకుండా కొబ్బరి చిప్ప దీప వెలిగించండి. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులను విడిగా వేసి శివునికి దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తాడని నమ్మకం. కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకోండి. అలాగే శివాలయంలో దీపాలు వెలిగిస్తే చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ సోమవారం నాడు తులసి కోట ముందు దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పక సిద్ధిస్తుంది. అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. సోమవారం రోజున ఒక 5 యాలకులను తీసుకొని వాటిని బీరువాలో పెట్టుకోండి. ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో మీ చేతుల మీదుగా గోవుకు ఆహారం తినిపిస్తే మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రంలో సోమవారం నాడు మీ ఇంటి సింహద్వారం పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును గీయండి.
ఈ స్వస్తిక్ గుర్తు మీ తలరాతని మార్చేస్తుంది. అలాగే ఈ ఆరుద్ర నక్షత్రం నాడు ఒక చిన్న శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా ఆ పరమేశ్వరుడే మీ ఇంట్లో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున చేసే దీపారాధనతో ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో సిరి సంపదలు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. Please do like, share and subscribe.